తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని బీజేపీ కోసం కూడా ప్రయత్నాలు చేసి అవి చివరి దశకు వచ్చిన క్రమంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి కూడా రాబోయే ఎన్నికల్లో వాళ్ళ పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేయబోతుంది అనే క్లారిటీ అయితే వచ్చింది. గౌరవప్రదమైన సీట్లు వస్తాయి, అధికారంలో మనం కీ ఫ్యాక్టర్గా ఉంటాం, మనమే కీ రోల్ పోషిస్తామని చెప్పిన సినిమా డైలాగులన్నీ కూడా కేవలం డైలాగులే అని చెప్పి నిజం ఆయనకు తెలియడానికి ఎక్కువ కాలం పట్టలేదు. సో ఈ క్రమంలో చంద్రబాబు నుంచి క్లారిటీ వచ్చింది కాబట్టి ఆ క్లారిటీ ప్రకారం జనసేన అధ్యక్షుడు 2 రోజుల నుంచి జనసేన పార్టీ కార్యాలయంలో కూర్చొని వాళ్ళ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం అవుతూ ఉన్నారు. అండ్ అదే సమయంలో మనం నిన్న సాయంత్రమే మాట్లాడుకున్నాం, కొందరి మీద తీవ్ర ఆగ్రహాన్ని, అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. పార్టీ సీట్ కోసం ఖర్చు చేసి డొనేషన్లు ఇచ్చారు కదా, ఆ డొనేషన్లు ఇచ్చిన చెక్కులు కనుక ఒకవైపు పంపించుకుంటూనే మరొక వైపు వాళ్ళ పార్టీ నాయకులతో సమావేశమై చాలా సీరియస్గా, చాలా ఆగ్రహంగా, అసహనంగా వాళ్ళతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఎంత అసహనం అంటే నిన్న సాయంత్రం పవన్ కళ్యాణ్ గారు మదనపల్లి, తిరుపతి, పొన్నూరు, పాతపట్నం, రాజానగరం, రాజోలు, రాజమండ్రి రూరల్ ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జనసేన నాయకులతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. చాలా క్లియర్ కట్గా చెప్పేశారు, మీరు నా మీద ఒత్తిడి తీసుకురాకండి, ఆ సీటు కావాలి, ఈ సీటు కావాలి, అది ఇది అని ఎన్ని ఏ సీట్లు అనేది నేను నిర్ణయించుకుంటా, మీరు అడగకు, పార్టీలో ఉంటే పనిచేయండి, నా వల్ల కాదు, మనకు అన్ని సీట్లు రావు, 25 కొంచెం అటు ఇటు, ఇంతకు మించి సీట్లు లేవు, రావు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీతో పొత్తులో పోతున్నాం, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దించాలనేదే మన ఎజెండా, ఎక్కడ సీటు వస్తే అక్కడ పోయి పని చేసుకోవాలి, అది కావాలి ఇది కావాలని ఎవరు నన్ను అడగండి, నా దగ్గరకు రాకండి అక్కడ సీటు కావాలని, నా వల్ల కాదు, నేను ఇంతకు మించి ఇంకా ఎక్కువ సీట్లు సాధించలేను అని చెప్పి వాళ్ళ మొహం మీదే ఈ అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉండేసరికి వాళ్ళు ఒక్కసారిగా ఖిన్నులైపోయారట. ఏంటి ఇలా అనేశారు? కనీసం మామూలుగానే పవన్ కళ్యాణ్ సలహాలు సూచనలు తీసుకోరు. నేను కదా ఆయనే చెప్పారు ఓపెన్గానే, 2019లో ఓడిపోయిన తర్వాత సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు పవన్ కళ్యాణ్కి వచ్చి కొన్ని సలహాలు సూచనలు ఇస్తే ఏమైనా పెద్ద పొజిషన్లో ఉద్యోగం చేశాడని చెప్పి నాకు సలహాలు ఇస్తాడా? నరేంద్ర మోదీనే మోదీజీనే నా ఫోన్ కాల్కి స్పందిస్తాడు, అమిత్ జీనే నన్ను గుర్తించారు, మోడీజీనే నన్ను గుర్తించారు, సంతోష్ జీ గుర్తించారు, నడ్డాజీ గుర్తించారు, ఆజీ గుర్తించారు, ఈజీ గుర్తించారు, ఆఫ్టర్ ఆల్ ఏనంత అన్నట్లు ఓపెన్గానే కమెంట్ చేశారు కదా. మరి వేరే సలహాలు ఎటు తీసుకోరు. కానీ అదిగో మనం ఈ నియోజకవర్గంలో బలంగా ఉన్నాం, అదిగో మనం ఇక్కడి నుంచి పోటీ చేస్తే గెలుస్తాం అని ఆ సమావేశాలకు హాజరైన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ అసలు వాళ్ళ మాటలు పట్టించుకోవడం కాదు, ఎక్కడ సీట్ వస్తే ఏ నియోజకవర్గాలు మనకు అలొకేట్ అయితే అక్కడికి పోయి పనిచేయండి అందరూ. అంతకుమించి నాకు ఏం సలహాలు ఇవ్వద్దు. మనం ఎక్కువ సీట్లు ఏమీ డిమాండ్ చేయలేము. మన బలం ఏంటంటే బలపడితే కదా. మీరు ఏం చేశారని పార్టీ బలపడడానికి మీరు ఏం చేశారు? ఇప్పుడు సీట్లు కావాలి అని, లేకపోతే ఇప్పుడు వచ్చి అక్కడ పోటీ చేద్దాం, ఇక్కడ పోటీ చేద్దాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం అంటే ఎట్లయితుంది? మొత్తం అంతా కనుక పనిచేసింటే కదా అని చెప్పి వాళ్ళ మొహం మీద అసహన పడేసరికి ఇదేందిరా బాబు అని చెప్పి చల్లగా పవన్ కళ్యాణ్ చెప్పేది ఏందో వినేసి లేచి వచ్చేసారట. ఇది పరిస్థితి. సో పవన్ కళ్యాణ్ క్లారిటీ వచ్చింది, ఎన్ని సీట్లలో పోటీ చేస్తున్నాం, ఏంది మన పరిస్థితి అని. అదే విషయం వాళ్ళ నాయకులు కూడా చెబుతున్నారు. ఉన్నోళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు పోతారని చెప్పి ఆయన కూడా ఫిక్స్ అయిపోయాడు పాపం.